Hello friends, welcome to Sree Telugu Vlogs. ఇది వచ్చేసి పాలకూర ఫ్రై అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా పాలకూరను ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత బాండి పెట్టుకొని అందులో ఆయిల్ కానీ వాటర్ కానీ ఏమీ వేయొద్దండి. జస్ట్ మనం ఏదైతే క్లీన్ చేసి పెట్టుకున్నామో ఆ పాలకూర వేసేసి వాటర్ అంతా పోయే వరకు ఉడికించుకోవాలన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, వాటర్ అంతా మనకి తగ్గుముఖం పట్టింది. కంప్లీట్గా వాటర్ ఇంకిపోయేంత వరకు దీనిని ఉడకబెట్టుకొని తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకోవటానికి అదే బాండి పెట్టుకోవాలండి. ఈ లోపు వచ్చేసి ఒక 3 ఉల్లిపాయలు, అలానే 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు ఇలా కట్ చేసి పెట్టుకొని పోపు వేసుకున్నటువంటి బాండీలో ఇవి మొత్తము వేసుకొని కొంచెం అటు ఇటు తిప్పుకోవాలి. ఇందులోనే కొంచెం సరిపడా ఉప్పు కూడా వేసుకొని తిప్పుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మంచిగా మనకు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఉడకబెట్టుకున్నటువంటి పాలకూరను ఇందులోనే వేసుకోవాలి. వేసుకొని ఇది మొత్తం బాగా తిప్పుకొని సరిపడా ఉప్పు అలానే కారం కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం చిన్న చిన్న కచ్చాపచ్చగా దంచుకున్నటువంటి వెల్లుల్లిపాయను మాత్రం వేసుకోవాలి కంపల్సరీగా ఇందులో. ఇలా వెల్లుల్లి వేయటం వల్ల మనకి ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా ఎక్స్ట్రా యాడ్ అవుతుందండి. ఒకసారి కంపల్సరీ ఇలా ట్రై చేయండి. ఇలా వేసిన తర్వాత ఇంకొక 3 మినిట్స్ కూడా ఉంచేసి తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీ అయినటువంటి పాలకూర ఫ్రై రెడీ అయిపోయినట్లే. కావాలంటే మీరు కొంచెం ఇందులో కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు ఇంట్లో కనుక ఉంటే, అది మీ ఆప్షన్ ఇంకా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.